సినిమా పరిశ్రమలో బాలయ్య అనగానే చాలామంది నందమూరి బాలకృష్ణ అనుకుంటారు. కానీ Mannava Balayya గారు అని ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఒక ఆయన ఉండేవారు. ఆయన ఇటీవలే, అంటే ఈ మధ్య కాలంలోనే కన్నుమూశారు. తొంభై ఏళ్ళ దాదాపు నైంటీకి దగ్గర పడుతున్న టైంలో ఆయన కన్నుమూశారు. రామరాజ్యం సినిమాలో ఆయన యాక్ట్ చేశారు. బా ఏది బాలకృష్ణ గారి శ్రీరామరాజ్యంలో. అయితే ఈ బాలయ్య గారు, ఆయన పేరు ఒరిజినల్గా బాలకృష్ణే, Mannava బాలకృష్ణ అనే ఆయన పుట్టినప్పుడు పేరు పెట్టారు. ఆయన ఎక్కడ అమరావతి దగ్గర చావపాడు అని ఆ గ్రామం, గుంటూరు జిల్లా. ఇప్పుడు రాజధానిగా చెప్పుకుంటున్నటువంటి అమరావతి కాదండి, ఒరిజినల్ అమరావతి దగ్గరలో ఉంటుంది చావపాడు. ఆ చావపాడు గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు ఈయన. జన్మించిన తర్వాత ఈయనకి Mannava బాలకృష్ణ అని, అదే బాలకృష్ణ అని పేరు పెట్టారు. అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళేసరికి అక్కడ వీళ్ళ తాతగారి పేరు బాలయ్య. దాంతో నిజానికి ఆయన పేరు కలిసి వస్తుందనే ఉద్దేశంతోనే బాలకృష్ణ అని పెట్టారు. కానీ స్కూల్లో అందరూ బాలయ్య అనే పిలవటం మొదలుపెట్టారు. అలా ఆ బాలయ్య పేరు స్థిరపడిపోయింది ఆయన. ఇక్కడ నందమూరి బాలకృష్ణకేమో బాలకృష్ణ అనేది పేరు పెట్టాడు ఆయన రామారావు గారు. కానీ ఆయనే పిలిచేవాడు బాలయ్య అని, ఆయనే పిలిచేవాడు. అదే అందరికీ అలవాటైపోయింది. అలవాటైపోయి ప్రస్తుతం జై బాలయ్య అనేటువంటి నినాదంగా స్థిరపడింది. ఇదొక వ్యవహారం. అలా ఆయన పేరులో కూడా Mannava Balayya గారి పేరు కూడా ఒరిజినల్గా బాలకృష్ణ. ఇలా పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ తొమ్మిదో తారీఖు ఆయన చావపాడులో జన్మించాడు. జన్మించిన తర్వాత ఆయనకి చదువుకుంటే చదువుకో, లేదంటే కనుక వ్యవసాయంలో సెటిల్ అవ్వు అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చాడు ఆయన తండ్రి గారు. ఇచ్చినప్పుడు ఆయన బాగానే చదువుకునేవాడు. సో ఈ వ్యవసాయం కంటే చదువుకుంటే బెటరు, సిటీకి వెళ్ళిపోతాం అనే ఒక అభిప్రాయానికి వచ్చి ఆయన ఎర్లీ డేస్లో బాగా చదువుకుని యాక్చువల్గా ఆయన మెడిసిన్లో చేరాలనుకున్నాడు. డాక్టర్ కావాలి అనేది ప్రోగ్రాము. అయితే ఒకే టైంలో ఈ మెడిసిన్, ఇంజనీరింగ్ రెండింటికి అవకాశాలు వచ్చినప్పుడు ఆయన ఇంజనీరింగ్ యాప్ చేసుకుని అటు వెళ్ళిపోయాడు. అలా గిండి ఇంజనీరింగ్ కాలేజీలో ఆయన చేరి అక్కడ చదువుతున్నటువంటి టైంలో అదే కాలేజీలో నుంచి వెళ్ళినటువంటి తాపీ చాణక్య గారు సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్గా స్థిరపడిన తర్వాత ఆయన తరచూ కాలేజీకి వచ్చి, అంటే ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. ఆ వార్షికోత్సవంలో ఏదో ఒక నాటకం వేసేవారు. ఏ నాటకం వేయాలి ఇలాంటి వ్యవహారాల్లో తాపీ చాణక్య గారి ప్రమేయం ఉండేది. ఆయన వచ్చి చూసేవారు. ఆయనతో పాటు ఆత్రేయ గారు ఇలా.
వీళ్లతో పరిచయాలు మొదలైనాయి ఈయనకి. ఈ పరిచయం మొదలైన తర్వాత ఒక టైంలో ఇతనిలో మంచి నటుడు ఉన్నాడు అని చెప్పి ఎల్వి ప్రసాద్ గారికి రిఫర్ చేశాడు ఆయన, తాపీ చాణక్య గారు. చాణక్య గారు రిఫర్ చేశాడు. చేయగానే చక్రపాణి గారి దృష్టికి వెళ్ళింది ఎల్వి ప్రసాద్ గారి నుంచి. ఆయన పిలిపించాడు ఇతను కాలేజీ నుంచి బాలయ్యని. పిలిపించి, ఏమయ్యా నీకు మా సినిమాలో క్యారెక్టర్ ఇద్దామనుకుంటున్నాను, ఏంటి పరిస్థితి అని అడిగాడు. అడిగితే, లేదండి నేను చదువుకుంటున్నాను, ఇంకా థర్డ్ ఇయర్లో ఉన్నాను, నాకు ఇంకొక సంవత్సరం టైం పడుతుంది చదువు అవటానికి, అయిన తర్వాత మాత్రమే ఏం చేయాలి అనేది అప్పుడు డిసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పాడు. సరే నువ్వు చదువు కంప్లీట్ అయి అయిన తర్వాతే కనిపించు అని చెప్పి ఆయన పంపించేశాడు. అయిపోయింది. అలా మొదటిసారిగా చక్రపాణి గారు ఆయన్ని పిలిచి మాట్లాడటం జరిగింది ఆ రోజుల్లో. ఇది యాభై నాటి కథ. ఆయన యాభై రెండుకి యాక్చువల్గా డిగ్రీ కంప్లీట్ చేసుకుని పట్టా తీసుకుని బయటకు వచ్చాడు కాలేజీ నుంచి. అప్పటికి ఆంధ్ర రాష్ట్రం తమిళనాడుతో కలిసి ఉండేది. తమిళనాడు నుంచి విడిపోతున్నటువంటి సందర్భం అది. ఆ సందర్భంలో ఈయన మెడ్రాస్లో డిగ్రీ తీసుకుని ఏదో ఒక ఉద్యోగం చేయాలి అనే ఉద్దేశంతో ముందు లెక్చరర్ పోస్టులు పడితే దానికి అప్లై చేశాడు. ఇంజనీరింగ్ కాలేజెస్లో లెక్చరర్ పోస్టులు అప్లై చేస్తే ఈయనకి కాకినాడ కాలేజీలో జాబ్ వచ్చింది. జాబ్ వస్తే కాకినాడ వెళ్ళిపోయాడు ఈయన. కాకినాడ వెళ్ళిపోయి అక్కడ జాయిన్ అయిపోయిన తర్వాత కాకినాడలో ఆ జాబ్ చేస్తూ ఉండగానే మ్యారేజ్ అయింది ఆయనకి. ఆవిడ కూడా బాగా చదువుకున్నటువంటి మనిషి. ఆవిడ ఈయన కలిసి కాకినాడలో ఉంటూ ఇలా లాభం లేదు ఇక్కడ, మనం తిరిగి మెడ్రాస్ వెళ్ళిపోవడం బెటరు అని చెప్పేసి ఆ ఉద్యోగం వదిలేసి యాభై ఐదు ఆ ప్రాంతాల్లో ఈయన తిరిగి మెడ్రాస్ చేరాడు. తిరిగి మెడ్రాస్ చేరి అక్కడ ఒక జాబ్ చూసుకుని మెడ్రాస్లో ఉంటున్నాడు ఈయన అనే విషయం తెలిసి మళ్ళీ తాపి చాణక్య గారు కలిశాడు. కలిసి ఏమైపోయావు నువ్వు అంటే, నేను ఇలా ఉద్యోగం వచ్చింది కాకినాడ వెళ్ళిపోయాను, అక్కడే ఉన్నాను ఇంతకాలం, మళ్ళీ మెడ్రాస్ వచ్చేసాను అని చెప్పాడు. ఇలా మ్యారేజ్ అయిపోయింది అని చెప్పిన తర్వాత బాగానే ఉంది, నేను సారథి వాళ్ళకు ఒక సినిమా కమిట్ అయ్యాను, ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ నీకు ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పాడు ఆయన. అది ఎత్తుకు పై ఎత్తు అనే సినిమా. ఆ సినిమాలో మొదటిసారిగా బాలయ్యని ఆయన తెర మీద చూపించారు. ఆ తర్వాత కుంకుమరేఖ ఇలాంటి సినిమాల్లో ఆయన నటించాడు. అలాగే మోహిని రుక్మాంగద ఆ సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేశాడు ఈయన. ఈ ప్రయాణంలో పార్వతీ కళ్యాణం అనే సినిమాలో కూడా కనిపించాడు ఆయన. శివుడిగా బాలయ్య గారు మొదటిసారి కనిపించిన సినిమా అదే. ఆ తర్వాత తెలుగు తెర మీద శివుడు అంటే బాలయ్య గారే అనే పరిస్థితి వచ్చింది. భక్త కన్నప్ప సినిమాలో శివుడు గెటప్లో ఆయన్ని చూస్తే అర్థమవుతుంది, శివుడు గెటప్ వేయాలంటే Mannava Balayya గారే వెయ్యాలి. ఆయన గెటప్ వేసిన తర్వాత నిజంగా శివుడు ఇలాగే ఉంటాడా అనిపించేలా ఉంటాడు ఆయన.
శివుడు అనేది ఆయనకి ప్రత్యేకం బాలయ్య గారికి. రామారావు గారికి రాముడు, కృష్ణుడు, అలాగే విజయచంద్రకి యేసుప్రభువు, ఇలా ఎలా పర్మనెంట్ అంటే ఒక ముద్ర. అలా శివుడి పాత్రకి బాలయ్య గారికి ఒక ముద్ర పడింది. ఇదొక వ్యవహారం అయితే, ఈయన సినిమా ప్రయాణంలో ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టరు అల్లూరి సీతారామరాజు సినిమాలో చేశాడు. అది అగ్గిరాజు పాత్ర. అగ్గిరాజు క్యారెక్టర్ కోసం ఒరిజినల్గా ఎస్వి రంగారావు గారు అనుకున్నారు వాళ్ళు. స్క్రిప్ట్ రాసుకునే టైంలో రామచంద్రరావు గారు ఎస్వి రంగారావు అని ఫిక్స్ అయ్యి డిజైన్ చేసి ఎస్వి రంగారావు గారికి చెప్పారు కూడా విషయం. ఆయన కూడా ఓకే చెప్పాడు. ఓకే చెప్పాడు కానీ వీళ్ళ షూటింగ్ మొదలయ్యే టైంకి ఆయన యశోదా కృష్ణ షూటింగ్లో ఉన్నారు రంగారావు గారు. అది కంప్లీట్ చేసి మీ దగ్గరికి వస్తాను అని చెప్పారు. కానీ అప్పటికి ఆయన ఆరోగ్యం బాగాలేదు, చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు ఆయన. ఆ డిస్టర్బ్డ్గా ఉన్న టైంలో బెంగళూరులో యశోదా కృష్ణ షూటింగ్ జరుగుతోంది. ఆయన ఆయన అనారోగ్యం వలన డిలే అవుతోంది షూటింగ్. ఇది బెంగళూరు నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది కృష్ణ గారికి. వచ్చిన తర్వాత ఆయనకి ఎందుకో డౌట్ వచ్చింది, ఈయనకి హెల్త్ బాగాలేదు, ఈయన్ని తీసుకెళ్ళి అక్కడ అడవిలో పెట్టి షూటింగ్ చేస్తే అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్గా మనం ఆయన్ని హాస్పిటల్కి మూవ్ చేయటం ఇదంతా కొంచెం కష్టంగా మారుతుందేమో, ఆ కాంప్లికేషన్లోకి ఎందుకు వెళ్ళాలి, ఇంకెవరినైనా తీసుకుంటే బాగుంటుంది కదా ఆ క్యారెక్టర్కి అని చెప్పి బాలయ్య గారిని అడిగాడు. అడిగితే బాలయ్య గారు, నేను నాకు అభ్యంతరం లేదు కానీ మీరు రంగారావు గారిని అనుకుని ఆ క్యారెక్టర్ మళ్ళీ నాతో చేయించటం అనేది బాగుండదేమో, అందుకని నన్ను వదిలిపెట్టేసేయండి అన్నాడు ఆయన. ఈ వదిలిపెట్టేసేయండి అని ఆయన అన్నాడు కానీ కృష్ణ గారు వదలలేదు. ఆయన మీరు అక్కడికి వచ్చేయండి, ఆయన అప్పటికే అడవుల్లో ఉన్నాడు రంప ప్రాంతంలో, అక్కడికి వచ్చేయమని చెప్పి ఈయనకి టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించుకున్నాడు. పిలిపించుకుని యూనిట్లో ఎవరికీ ఇష్టం లేదు, రంగారావు గారు చేయాల్సిన క్యారెక్టరు బాలయ్యతో చేయించడం ఏమిటి అని అందరూ చాలా సీరియస్గా ఉన్నారు కృష్ణ గారి మీద. లేదు మీరు చూస్తూ ఉండండి అని చెప్పి ఆయన గెటప్ వేయించి సెట్లోకి తీసుకొచ్చి ఒక షాట్ తీసిన తర్వాత అందరూ ఓకే చెప్పేశారు. అలా అగ్గిరాజు క్యారెక్టరు బాలయ్య గారికి వచ్చింది. చాలా అద్భుతంగా నటించాడు ఆయన. కృష్ణ గారితో రిలేషన్ ఎలా మొదలైందంటే, ఈయనకి ఈ సినిమాల్లో నటిస్తున్నటువంటి క్రమంలోనే ఏవో క్యారెక్టర్లు వస్తున్నాయి, చేసుకుంటూ వెడుతున్నాము, ఇవి కాదు కదా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలు రావడం లేదు, కాబట్టి మనం ఇలా కొనసాగాల అంటే ఆయనకి ఒక విషయం క్లియర్గా తెలుసు. తను చదువు అయిపోగానే ఇమ్మీడియట్గా ఇండస్ట్రీలోకి వెళ్ళుంటే ఒక పద్ధతిగా ఉండేది. కానీ మధ్యలో ఈ ఉద్యోగ ప్రయత్నము, ఉద్యోగంలోకి వెళ్ళటము, కాకినాడ ఆ జీవితము, తర్వాత వివాహము, తిరిగి రావటము, ఇదంతా నడిచిన తర్వాత కొద్ది సంవత్సరాలకే ఆయన యుక్త వయస్సు అనేది దాటాడు. దాటిన తర్వాత ఏ క్యారెక్టర్లకు పనికొస్తాడు ఈయన అనేది ఒక ప్రశ్నగా మారింది. విలన్ క్యారెక్టర్ చేయించవచ్చా ఇతనితో అనేది ఒక డౌట్. ఎస్డి లాల్ గారి సినిమాలో ఒక విలన్ వేషం వచ్చింది. అయితే ఆ విలన్ క్యారెక్టర్లో ఈయనది సాఫ్ట్ ఫే ఫేసు విలన్గా వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒక సందేహం ప్రొడ్యూసర్. అయినప్పటికీ లాల్ గారు, పైగా రంగారావు గారు, ఎస్వి రంగారావు గారు ఆపోజిట్ క్యారెక్టర్, రంగారావు గారితో తలబడే క్యారెక్టర్. దాంతో ఎలా అనుకుంటూ ఇతనికి ఎస్డి లాల్ గారే ట్రైనింగ్ ఇచ్చాడు. బాబు రంగారావు ఇలా యాక్ట్ చేస్తాడు, నువ్వు ఇలా చేయాలి, ఇలా చేస్తే నువ్వు అతని ముందు నిలబడతావు అని. అలా ఎస్డి లాల్ గారి ట్రైనింగ్ తీసుకొని ఒక విలన్ వేషం వేశాడు ఈయన విజయవంతంగా. ఆ తర్వాత విఠలాచార్య గారి సినిమాల్లో కూడా చిన్న చిన్న క్యారెక్టర్లు చేశాడు. కానీ ఇది కాదు, ఇంకేదో చేయాలి మనం అని, మనమే సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని ఒక అభిప్రాయానికి వచ్చి ఇమ్మీడియట్గా విజయవాడ వెళ్ళి నవయుగ పర్వతనేని చంద్రశేఖరరావు గారిని కలిశాడు. కలిసి, సార్ నేను ఇలా సినిమా తీద్దాం అనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేస్తే అని చెప్పి అడిగాడు ఆయన. అడిగితే అంటే నవయుగ వాసు గారు, కాట్రగడ్డ వాసు గారికి ఆయన బావమరిది పర్వతనేని చంద్రశేఖర్ గారు. ఆయనకి శ్రీ ఫిలిమ్స్ అని విడిగా ఒక వ్యవస్థ ఉండేది. ఆయన్ని అప్రోచ్ అయ్యాడు ఈయన. అప్రోచ్ అయ్యి ఆయన్ని కూడా నవయుగ చంద్రశేఖరరావు గారు అనే పిలిచేవారు. ఆయన్ని అప్రోచ్ అయిన తర్వాత ఆయన నువ్వు ఒక కథ పట్టుకురా నేను చెప్తాను అన్నాడు. ఈయన అప్పటికి రైటర్ కూడా బాలయ్య గారు. ఈయన తుఫాన్ అనేటువంటి ఒక పత్రికలో నలుపు తెలుపు అని ఒక కథ రాశాడు. అంటే ఇది కొంచెం అందానికి సంబంధించినటువంటి కథ. ఒక నల్లగా ఉండేటువంటి ఒక ప్రతిభావంతుడైనటువంటి ఒక రచయిత, ఒక కవి. అతని కవితలు చాలా పత్రికల్లో అచ్చవుతూ ఉంటాయి. అతనికి విపరీతమైన ఫ్యాన్స్ ఉంటారు దేశమంతా. అతను ఏ ఫోటో కూడా పబ్లిష్ కాదు. అందరు రచయితల ఫోటోలు ఎక్కడో చోట పబ్లిష్ అవుతూ ఉంటాయి, కానీ ఇతని ఫోటో పబ్లిష్ కాదు. ఎవరితను ఇంత అద్భుతంగా రాస్తున్నాడు, ఇతను ఎంత అందంగా ఉంటాడు అని చెప్పి ఎవరికి వారు ఊహించుకుంటూ ఉంటారు. కానీ ఇతను చాలా నల్లగా ఉంటాడు, నల్లగా కొంచెం చూడటానికి ఇబ్బందికరంగా ఉంటాడు. కానీ ఇతను రాసే సాహిత్యం చాలా గొప్పగా ఉంటుంది, కవిత్వం చాలా అందంగా ఉంటుంది. ఇతని గురించి రకరకాల డ్రీమ్స్ నడుస్తూ ఉంటాయి బయట. ఈ క్రమంలో ఇతన్ని ఒక ఫ్రెండ్ మోసం చేస్తాడు. అలా ఇతని జీవితంలోకి అనుకోకుండా ఒక అమ్మాయి ఎంటర్ కావటం, ఆ అమ్మాయి ఇతని ఈయన అందాన్ని కాదు ఈయన అంతః సౌందర్యాన్ని నేను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుంటుంది. అది నలుపు తెలుపు అనే కథ. ఈయన తుఫాన్ అనేటువంటి పత్రికలో సీరియల్గా రాశారు. ఆ కథనే సినిమాగా తీయాలి అనే ఉద్దేశంతో వెళ్ళి చంద్రశేఖరరావు గారికి చెప్పారు. ఆయన బాగానే ఉంది, ఇది చేయొచ్చు, అయితే దీనికి వి మధుసూదన్ రావు గారు కానీ పిసి రెడ్డి ఆ స్థాయి వాళ్ళు ఎవరన్నా ఉంటే బాగుంటుంది అని చెప్పిన తర్వాత ఈయన అప్రోచ్ అయ్యాడు మధుసూదన్ రావు గారిని, అలాగే పిసి రెడ్డిని అప్రోచ్ అయ్యాడు. కానీ వాళ్ళిద్దరూ చాలా బిజీగా ఉండటంతో ఇది కొంచెం కాంప్లికేటెడ్, మేము స్క్రిప్ట్ ఇదంతా చూసుకోవడం టైం పడుతుంది, ఇమ్మీడియట్గా కాదు, నువ్వు ఒక ఏడాది రెండేళ్ల తర్వాత సినిమా అని ప్రిపేర్ అవ్వు అని చెప్పారు. ఆయన మళ్ళీ వచ్చినప్పుడు కె విశ్వనాథ్ గారి ప్రపోజల్ వచ్చింది. ఇక్కడ విశ్వనాథ్ గారిని అప్రోచ్ అయితే ఆయన కొంచెం లీజర్గానే ఉన్నాడు ఆ టైంలో. వెళ్ళి ఆయనకి తన కథ ఇచ్చి, సార్ ఇది కథ, దీన్ని మనం సినిమాకి తీయాలనుకుంటున్నాం, సినిమా చేయాలనుకుంటున్నాం, కాబట్టి మీరు ఒకసారి చూడండి అని చెప్పి అప్పటికి ఆకాశవాణిలో పనిచేస్తున్నటువంటి గొల్లపూడి మారుతిరావు గారిని ఇన్వాల్వ్ చేసి దీనిలోకి ఆయనకు కూడా ఈ ఈ నలుపు తెలుపు అనే కథ ఇచ్చి the serial మొత్తం తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టి, దీనికి మీరు స్క్రిప్టు డైలాగ్ వెర్షను రెండు రాయాల్సి ఉంటుంది, విశ్వనాథ్ గారు డైరెక్టరు అని చెప్పారు. అప్పటికి ఇంకా హీరో కన్ఫర్మ్ కాలేదు. విశ్వనాథ్ గారి అడ్వైజ్ మేరకు శోభన్ బాబుని హీరోగా తీసుకున్నారు. శోభన్ బాబు జనరల్గా ఇలాంటి క్యారెక్టర్స్ కన్సిడర్ చేయడు, కానీ ఆ టైంలో అప్పటికి ఆయనకు కొంచెం గ్లామర్ హీరో అనేటువంటి ఒక ప్రభ మొదలైంది. ఆ టైంలో విశ్వనాథ్ గారి మీద ఒక గుడ్ బిలీఫ్ ఉండేది ఆయనకి. ఆ నమ్మకం ఉండటంతో ఆయన చెప్పాడు, ఇది నీకు నటుడిగా చాలా మంచి పేరు తీసుకొచ్చే క్యారెక్టర్ అవుతుంది, నువ్వు చేస్తే బాగుంటుంది అని చెప్పిన తర్వాత ఆయన కాదనలేక ఓకే చెప్పాడు. అలా వాణిశ్రీ, శోభన్ బాబు వాళ్ళిద్దరూ జంటగా చెల్లెలి కాపురం అనేటువంటి టైటిల్తో ఈ నలుపు తెలుపు అనే కథ మొదటిసారిగా బాలయ్య గారి ప్రొడ్యూసర్గా అమృత ఫిలిమ్స్ అనేటువంటి బ్యానర్ మీద ఈ సినిమా తీశాడు. అది చంద్రశేఖరరావు గారే రిలీజ్ చేశారు. చాలా పెద్ద హిట్ అయింది సినిమా. ముఖ్యంగా పాటలకు విపరీతమైన పేరు వచ్చింది. అది అందులో నారాయణ రెడ్డి గారు రాసినటువంటి పాట ఒకటి ఉంటుంది, చరణ కింకిణులు గల్లు గల్లు మన అని. అది విపరీతమైన హిట్టు. యాక్చువల్గా ఆ పాట ఘంటసాల గారితో పాడిద్దాం అనుకున్నారు, కానీ ఆయన ఆరో ఆరోగ్యం బాగా లేకపోవడం వలన బాలసుబ్రహ్మణ్యంతో పాడించేశారు. బాలసుబ్రహ్మణ్యం గారికి చాలా పేరు తీసుకొచ్చినటువంటి పాట అది. ఇలా చెల్లెలి కాపురం విజయవంతమైన తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ రెడీ చేసుకున్నాడు ఆయన, నేరము శిక్ష అని. నేరము శిక్ష అనగానే మనకి డోస్టోవస్కి నవల గుర్తొస్తుంది. ఇది ఆ తరహాయే కానీ ఈ కథ వేరు. ఇది బాలయ్య గారే రాసి మళ్ళీ విశ్వనాథ్ గారి దగ్గరికే వెళ్ళాడు. సార్ కొత్త కథ రాశాను నేను, మళ్ళీ సినిమా తీద్దామని వెళ్తే అప్పుడు హీరో ఎవరు అనే ప్రశ్న వచ్చినప్పుడు శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళాడు ఈయన. వెడితే శోభన్ బాబు గారు నేను చెయ్యను అని చెప్పాడు. చెయ్యను అని చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఆయన ఎ- ఎ- ఎలా తీస్తావు సినిమా నువ్వు అని అడిగాడు బాలయ్య గారిని. అంటే బ్లాక్ అండ్ వైట్లోనే తీస్తాను అన్నాడు ఆయన. అప్పటికి కలర్ సినిమాల్లో తప్ప నటించకూడదు అని ఒక నిర్ణయం తీసుకుని ఉన్నాడు ఆయన, శోభన్ బాబు. దాంతో ఈ బ్లాక్ అండ్ వైట్ సినిమా నేను చేయనని చెప్పాడు. చేయనని చెప్పేసరికి ఈయన కృష్ణ దగ్గరికి వెళ్ళాడు. కృష్ణ గారికి ఇలాంటి మొహమాటాలు ఏం లేవు, ఆయన చేద్దామన్నాడు. అలా కృష్ణ గారు హీరోగా, భారతి హీరోయిన్గా ఆ సినిమా మొదలైంది, నేరము శిక్ష. అందులో బాలయ్య గారు చాలా కీలకమైనటువంటి క్యారెక్టర్ చేశాడు. చాలా పేరు వచ్చింది ఆయనకి. అంటే ఒక ఉన్న కుటుంబంలో పుట్టినటువంటి ఒక కుర్రాడు కొంచెం అంటే డబ్బు ఉంటుంది, విశృంఖలంగా ఖర్చు పెడుతూ ఉంటాడు, కొంచెం ఫ్రెండ్ సర్కిల్తో తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటాడు బాధ్యత లేకుండా. ఈ బాధ్యత లేకుండా తిరిగేటువంటి కుర్రాడు అనుకోకుండా కారులో వెళ్తూ ఒక యాక్సిడెంట్ చేసేస్తాడు. ఆ యాక్సిడెంట్లో జరిగినటువంటి ప్రమాదం ఆ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం అతను ఇంట్లోంచి బయటకు వచ్చేయటం, ఇలా నడుస్తుంది కదా. అంటే నేరము శిక్ష ఇది టైటిల్. ఆ టైటిల్ జస్టిఫై అయ్యే పద్ధతిలోనే కథ ఉంటుంది. ఆయన ఆ ఆ ఇల్లు, ఆ సంపద అన్నీ వదిలేసి బయటకు వచ్చి ఒక ఇంట్లో బట్లర్గా పనిచేస్తూ ఉంటాడు. అంటే నేను క్రియేట్ చేసిన సమస్యను నేనే సాల్వ్ చేసుకుంటాను అనే ఉద్దేశంతో బయటకు వచ్చేసి అతన్ని అతనేమో ఇతన్ని చంపేయాలని తిరుగుతూ ఉంటాడు. తన తమ్ముడి చావుకు కారణమైనటువంటి వాడు నాకు కంటికి కనిపిస్తే చంపేస్తాను అని తిరుగుతూ ఉంటాడు. రెండో వైపు అతని చెల్లెల్ని ఆదరించి ఆవిడ్ని ఆదుకుని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు ఎవరినైతే తను చంపాలనుకుంటున్నాడో ఆ వ్యక్తే. ఇలా కొంచెం అంటే నేరం చేశాడు, అతనికి శిక్ష ఏమిటి? శిక్ష అంటే జైల్లో ఉన్న ఉన్నదే శిక్ష కాదు. తను ఎవరికైతే హార్మ్ చేశాడో తా నేరం చేయటం ద్వారా ఆ హార్మ్ చేసినటువంటి ఫ్యామిలీకి మంచి చేయగలిగితే అదే శిక్ష, అంతకు మించి శిక్ష లేదు అనేది కాన్సెప్ట్. ఆ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అయింది. ఆ సినిమా ఎంత హిట్ అయిందంటే ఆ సినిమా చూసి ఎంజీఆర్ గారు బాలయ్యని పిలిచి, ఈ కథ నాకు ఇవ్వు, నేను తమిళ్లో చేస్తాను అని చెప్పి తమిళ్లో చేసి ఆయన అందులో కూడా బాలయ్య గారి క్యారెక్టర్ ఆయనతోనే చేయించాడు తమిళ వర్షన్లో కూడా. ఈ టైంలో కృష్ణ గారితో పరిచయం. ఆ పరిచయం వలన కృష్ణ గారికి బాలయ్య గారి మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్తో అల్లూరి సీతారామరాజు అగ్గిరాజు క్యారెక్టర్ చేయించటం జరిగింది. అది లింకు. అలా మొదలైన తర్వాత సీతారామరాజు దగ్గర నుంచి వాళ్ళిద్దరి మధ్య విపరీతమైన బాండింగు. అమృత ఫిలిమ్స్ తీసినటువంటి సినిమాల్లో మెజారిటీ సినిమాల్లో కృష్ణ గారే నటించారు. ఆ తర్వాత ఆయన అన్నదమ్ముల కథ అని ఒక సినిమా డిజైన్ చేసుకుంటున్నాడు. నిజానికి అల్లూరి సీతారామరాజు సినిమాలో నటించేటప్పుడు ఆ పనిలో ఉన్నాడు ఆయన. అందులో సత్యేంద్ర కుమార్ని తీసుకుని తన తమ్ముడి క్యారెక్టర్లో సత్యేంద్ర కుమార్ని తీసుకున్నాడు. సత్యేంద్ర కుమార్ అంటే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి కళాకారుడు. ఆయన్ని తీసుకుని ఆయన తను అన్నదమ్ములుగా ఒక కథ, నిరుద్యోగం దీని మీద నడుస్తుంది కథ.
అది కూడా మంచి విజయమే సాధించింది. అలా ఈలోపు అల్లూరి సీతారామరాజు, సీతారామరాజులో క్యారెక్టర్ హిట్ అయిన తర్వాత బయట ఇంకా ఆఫర్లు రావటం, నటుడిగా బిజీ అవ్వటం, ఇలా జరుగుతున్నటువంటి ప్రయాణంలో ఈ అన్నదమ్ముల కథ, వీటి తర్వాత కలర్లో సినిమా చేయాలి అనుకుని ఆయన మళ్ళీ ప్రొడ్యూసర్గా ముందుకొచ్చి చుట్టాలున్నారు జాగ్రత్త అని ఒక సినిమా తీశాడు కృష్ణ గారితో. ఆ సినిమా ఎంఎస్ విశ్వనాథన్ గారు మ్యూజిక్ డైరెక్టరు. చాలా పెద్ద విజయం సాధించింది ఆ సినిమా. అయితే దీనికంటే ముందు ఈనాటి బంధం ఏనాటిదో అని చెప్పి ఒక సినిమా తీశాడు ఆయన కృష్ణ గారితోనే. విచిత్రం ఏంటంటే కేఎస్ఆర్ దాస్ గారు డైరెక్టర్ ఆ సినిమాకి. కేఎస్ఆర్ దాస్ గారి పద్ధతిలో ఉండదు సినిమా. అంటే కథ బాలయ్య గారిదే. అంటే కృష్ణ, జయప్రద హీరో హీరోయిన్స్. ఆ సినిమాకి సాలూరి రాజేశ్వరరావు గారు మ్యూజిక్ డైరెక్షను. కృష్ణశాస్త్రి గారితో పాట రాయించుకోవటం. కేఎస్ఆర్ దాస్ గారి సినిమాకి రాజేశ్వరరావు గారు మ్యూజిక్ చేయటము, కృష్ణశాస్త్రి గారు పాట రాయటము, అందులో బాలయ్య గారు రాసినటువంటి పాట ఒకటి ఉంది, ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఇది కృష్ణశాస్త్రి గారి పాట. ఇలా అందులోనే ఇంకొక పాట బాలయ్య గారు రాశారు. ఇలా ఒక ఆ సినిమా దాస్ గారు తీశారంటే ఎవరు నమ్మరు. కానీ దాస్ గారు తీసినటువంటి ఒక సాఫ్ట్ సినిమా చాలా పెద్ద హిట్ అయినటువంటి సినిమా అది. ఇలా కృష్ణ గారితోనే సినిమాలు తీశాడు ఆయన. ఈ ప్రయాణంలో తర్వాత కృష్ణరాజు గారితో నిజం చెబితే నేరమా అని ఒక సినిమా జర్నలిస్ట్ బ్యాక్డ్రాప్లో జరుగుతుంది కథ అది. అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిజాన్ని బయట పెట్టడానికి ఒక జర్నలిస్ట్ ప్రయత్నం చేస్తే అతన్ని ఎలా కార్నర్ చేస్తారు అనేది కథ. అది నిజం చెబితే నేరమా అనే టైటిల్తో సినిమా తీశాడు. అది కూడా బాగానే ఆడింది. దాని తర్వాత చిరంజీవి చిరంజీవి అప్పుడే ఇండస్ట్రీలో రైజ్ అవుతున్నటువంటి సందర్భం, అతనితో ఊరికిచ్చిన మాట అనే ఒక సినిమా తీశాడు. అంటే ఆ ఊర్లో సమస్యలు ఉంటాయి, ముఖ్యంగా వైద్యం అందదు, సరైనటువంటి వైద్యం సకాలంలో అందకపోవటం వలన చాలామంది చనిపోతూ ఉంటారు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండేటువంటి ఒక కుగ్రామం. అయితే ఆ గ్రామస్తులందరూ మేము డబ్బులు అందరూ డబ్బులు వేసుకుని ఒకడిని సెలెక్ట్ చేసి వాడిని డాక్టర్ చదివించి వాడితో హాస్పిటల్ పెట్టించాలి ఆ ఊళ్ళో అనుకుంటారు. అనుకుని ఊరందరూ కలెక్ట్ చేసినటువంటి డబ్బులతో ఒకడిని, అంటే ఈ చిరంజీవి తమ్ముడి క్యారెక్టర్, ఆ తమ్ముడిని చదివిస్తారు. చదివించి ఊరందరి డబ్బుతో డాక్టర్ చదువుకున్నటువంటి అతను చదువు అయిపోయిన తర్వాత ఊళ్ళో హాస్పిటల్ పెట్టకుండా ఇంకెక్కడికో వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఈ అన్నగారు వెళ్ళి అతనికి బుద్ధి చెప్పి వెనక్కి తీసుకురావటం అనేది కథ.
అది 'ఊరికిచ్చిన మాట' అనేటువంటి సినిమా. అది కూడా బాగా హిట్ అయింది. చిరంజీవికి చాలా పేరు తీసుకొచ్చినటువంటి సినిమా నటుడిగా. ఈ ప్రయాణంలో ఆ తర్వాత తన కుమారుడు, అంటే ఈయన ఎత్తుకు పై ఎత్తు సినిమాలో యాక్ట్ చేస్తున్న టైంలో పుట్టినటువంటి కుర్రాడు తులసిరామ్. అతను యంగ్ ఏజ్‌కి వచ్చేసిన తర్వాత అతనితో సినిమా, అతన్ని హీరో చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉండేది ఆయన బాలయ్య గారికి. పసుపు తాడు అని రాధ హీరోయిన్‌గా, తులసిరామ్ హీరోగా సినిమా తీశాడు ఆయన. అది పెద్దగా నడవలేదు. సినిమా నడవలేదు. తులసిరామ్‌కి నటుడుగా కూడా పెద్దగా పేరు రాలేదు. బాలయ్య గారి అబ్బాయే అయినప్పటికీ అతను తన పద్ధతిలో ఆ క్యారెక్టర్ చేశాడు కానీ వర్కౌట్ అవ్వలేదు. సినిమా నడవలేదు. అతనికి పేరు రాలేదు. దాంతో ఆ ప్రయత్నం అక్కడితో ఆగిపోయింది. ఆయన ప్రొడక్షన్ కూడా ఆపేశాడు. ఆపి ఎవరైనా క్యారెక్టర్ ఇస్తే చేయటం, లేకపోతే తన పని తాను చేసుకోవటం, ఏదో కథలు రాసుకోవటం, ఇలాంటి యాక్టివిటీలోకి వెళ్ళిపోయాడు ఆయన. ఒక రకంగా రిటైర్మెంట్ తీసుకున్నాడు ఆయన పసుపు తాడు తర్వాత. ఈ క్రమంలో నెమ్మదిగా ఆయన తర్వాత కృష్ణ గారితో ఒక సినిమా చేశాడు తన బ్యానర్‌లో. అంతవరకే. అంతే తప్ప ఇక సినిమా పరిశ్రమతో గ్యాప్ వచ్చేసింది ఆయనకి. ఆ గ్యాప్‌లో ఉండగానే శ్రీరామరాజ్యం టైంలో ఆయన్ని పిలిచి ఒక క్యారెక్టర్ చేయించుకున్నారు. ఆ తర్వాత పూర్తిగా ఇంటికే పరిమితం అయిపోయారు ఆయన. హైదరాబాద్‌లోనే ఆయన కన్నుమూశారు. అలా Mannava Balayya గారు అమృత ఫిలిమ్స్ అనేటువంటి బ్యానర్ ప్రారంభించి తెలుగులో ఆయనే కథలు డిజైన్ చేసుకుని, అంటే ఆరోగ్యకరమైనటువంటి సినిమాలు, ఆలోచనాత్మక సినిమాలు తీయాలి అనేటువంటి తపనతో ఆయన తీసినటువంటి సినిమాలు, అది చెల్లెలి కాపురం కావచ్చు, నేరము శిక్ష కావచ్చు, ఎంటర్టైనింగ్గా ఉండేటువంటి ఒక సరదా సినిమా చుట్టాలున్నారు జాగ్రత్త కావచ్చు, ఇవన్నీ అంటే ప్రతి ఈ ఈ ఈనాటి బంధం ఏనాటిదో సినిమా కావచ్చు. అంటే బాలయ్య గారి సినిమాలో మంచి పాటలు ఉంటాయి, మంచి మ్యూజిక్ ఉంటుంది, మంచి సాహిత్యం ఉంటుంది. ఇలాంటి అభిప్రాయం ఆయన స్వతహాగా కవి కావటం, అలాగే రచయిత కావడం వలన ఆయన సినిమాలన్నీ కూడా కొంచెం ఆ ఆ సౌరభాలని వెదజల్లేవి ఏదో మేరకు. అలా ఒక చక్కటి సినిమాలు తీసినటువంటి నిర్మాత, నటుడు Mannava Balayya గారి సినిమా ప్రయాణం ఇది.